యూ అండి.
బాపట్ల రైలుపేట రాజీవ్ గాంధీ కాలనీ పేద గిరిజన కుటుంబాలకు రోటరీ క్లబ్ ఆఫ్ రగ్గులు పంపిణీ చేసింది. అధ్యక్షులు వెజన్ల శ్రీనివాసరావు, మాజీ అధ్యక్షులు ఉపేంద్ర గుప్తల సౌజన్యంతో ఈ కార్యక్రమం జరిగింది. శ్రీనివాసరావు మాట్లాడుతూ, వీరు రోజు చిన్న చిన్న పనులు చేసి జీవనం సాగించే ఈ కుటుంబాలకు కనీసం చలికాలం దాటే సహాయం కావాలని రగ్గులు అందజేస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని అవసరాల కోసం కూడా రోటరీ క్లబ్ సహాయం అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల కార్యదర్శి కొత్త ఆంజనేయ వరప్రసాద్, సీనియర్ సభ్యులు సుధీర్ కుమార్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
బాపట్ల వారి ఆధ్వర్యంలో స్థానిక రైలుపేట రాజీవ్ గాంధీ కాలనీ దెబ్బల మీద నివాసం ఉంటున్నటువంటి గిరిజన పేద కుటుంబీకులకు ఈ చలికాలంలో వారికి రగ్గులు ఇచ్చేదానికి మా రోటరీ తరపున నేను మరియు మా మాజీ అధ్యక్షులైనటువంటి ఉపేంద్ర గుప్తా గారి సౌజన్యంతో వారికి ఈ రోజున ఈ చలికాలంలో వారికి దుప్పట్లు ఇచ్చే కార్యక్రమాన్ని మేము నిర్వహించాము. వారు ఈ సక్రమంగా వినియోగం కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.